అసలు గవర్నమెంట్కి thanks అని చెప్పాలి. ఎందుకంటే అసలు మార్నింగ్ 10 అయితే చాలు డ్రంకర్స్ ఎవరు ఉంటారో, అబ్బాయిలు, యూత్ అబ్బాయిలు ఉండని, కాలేజ్ అబ్బాయిలు ఉండని, మళ్ళీ డ్రైవర్ ఉండని, అందరూ మార్నింగ్ తాగేసి నడిపిస్తారు. ఏమవుతుందంటే వాళ్ళకి కిక్లో తాగేస్తారు మందు, కానీ మందు వెనక డ్రైవర్ ఉంటారు కదా, బస్సులో ఉండని, బైక్ మీద ఉండని, వాళ్ళ ఫ్యామిలీ ఎంత వెయిట్ చేసి ఉంటారు. సో అది మనం అది పెడితే చాలా యూజ్ఫుల్ అవుతుంది, చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఏంటంటే అది అది పెడితే ఏమవుతుంది అంటే వాళ్ళు భయపడి ఉంటారు, అరే మార్నింగ్ కూడా చెక్ చేస్తారు, మనం తాగొద్దు, నైట్ తాగేసి కొంచెం నైట్ తాగేసి మా ఇంట్లో పడుకోవాలని వాళ్ళు కూడా భయం ఉంటుంది. సో బెస్ట్ సజెషన్, బెస్ట్ ఇది వాళ్ళు గవర్నమెంట్ బెస్ట్ ఇది తీసుకొచ్చారని అనుకుంటా. ఏంటంటే
అంటే ఇంకో వైపు వస్తున్న వాదన ఏంటంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఈ రకంగా డబ్బులు వసూలు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. దాని గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
లేదు లేదు, అట్లా ఏం లేదు. ఏంటంటే గవర్నమెంట్ మన సేఫ్టీ కోసం చూసి చేస్తున్నారు.
ఎప్పుడు తాగుడికే మనం బానిస అయిపోతే ముందే పని చేయలేం, దేనికి కష్టపడలేం. అలా సోమరిపోతుల్లా ఇంట్లోనే ఉంటాం కాబట్టి.
హ్మ్.
సో, ఇలాగా స్ట్రిక్ట్ అయిన రూల్స్ పెడితే చాలా మంది చాలా వరకు తాగడం అనేది ఆఫ్ చేస్తుంటారు.
హ్మ్.
ఇలా ఆఫ్ చేస్తే ఏం జరుగుద్దంటే ఇప్పుడు కనిపించకపోవచ్చు. ఇన్ బై ఫ్యూచర్ ఇంకా డెవలప్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువుంటది.
హ్మ్. సో, మరి మనం చూస్తూ ఉంటాం. వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇలా బస్ డ్రైవర్‌లు స్కూల్ నడిపే బస్ డ్రైవర్‌లు వాళ్ళందరూ కూడా తాగుతూ నడిపిస్తూ ఉంటారు. సో, వాళ్ళకేం చెప్తారు? అంటే తాగి నడిపించి యాక్సిడెంట్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళు.
ఇవన్నీ ముందు స్కూల్ మీరన్నారు కదా! ఆటి యొక్క యాజమాన్యాన్ని అనాలి ఫస్టు.
ఆ!
ఇప్పుడు తాగుతున్నారంటే ఇప్పుడు అక్కడ రూల్స్ కరెక్ట్‌గా లేవు కదా! ఇప్పుడు స్కూల్ డ్రైవర్ తాగాడంటే స్కూల్ స్ట్రిక్ట్‌గా లేదని అర్థం అక్కడ.
హ్మ్.
సో, ఇలాగ డ్రైవర్ మీద యాక్షన్ కాకుండా ఫస్ట్ స్కూల్ మీద యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఒక పురుగొచ్చిందంటే మొత్తం ఒక మొక్కకు పురుగొచ్చిందంటే పొలం మొత్తానికి మనం శానిటైజింగ్ చేస్తున్నట్టుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఒక బస్ డ్రైవర్ తాగాడంటే స్కూల్ మీద పనిష్మెంట్ ఇవ్వాలి ఫస్ట్ థింగ్.
సో, మరి ఈ యాక్సిడెంట్లు జరుగుతా ఉంటాయి గదా! సో, చాలా మంది యాక్సిడెంట్ చేసేస్తారు తాగేసి. ఒక కుటుంబాన్ని రోడ్ మీదకి తీసుకొస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
బ్రో నిజం బ్రో. ఇప్పుడు కొంతమంది తాగినోళ్ళుంటారు. కొంతమంది తాగనోళ్ళుంటారు. తాగనోళ్ళు ఇంటి దగ్గర ఫ్యామిలీ ఉంటది. సేఫ్‌గా వెళ్దాం అనుకుంటారు. ఇలా ఎవడో తెలియని వ్యక్తి తాగేసి దీన్ని కరెక్ట్ రూట్‌లో ఎళ్తున్నా సరే ఈయన్ని గుద్ది అమాయకుల్ని చంపేస్తున్నారు బ్రో.
హ్మ్.
కొన్ని ఆలోచించుకుంటే పాపం వాడికి ఏం మందు అలవాటు ఉండదు. ఏముండదు.
హ్మ్.
తాగడు కూడా. సేఫ్టీగా హెల్మెట్ అన్నీ పెట్టుకుంటాడు. అయినా సరే ఒక తాగినోడు చేసిన తప్పు వల్ల ఒక ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకొచ్చేస్తుంది బ్రో.
హ్మ్. సో, మరి గవర్నమెంట్‌కి ఏమన్నా ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అన్న.
గవర్నమెంట్‌కి ప్లస్ అయ్యే ఛాన్సెస్ అయితే తక్కువే. ఎందుకంటే మద్యం వల్ల ఇన్‌కమ్ వస్తది గానీ ఇన్‌కమ్ తగ్గించుకోవాలనుకోరు.
హ్మ్.
సో, దీన్ని పెట్టారు కాబట్టి ఇంకా వేరే దాని మీద ఫోకస్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఇన్‌కమ్ బడ్జెట్‌ని కవర్ చేయడానికి.
అంటే అంతమంది మందుబాబులు తెల్లారగట్ట దొరుకుతారంటావా పోలీసులకి?
Definitely bro. తెల్లారి 10 గంటలకు ఓపెన్ చేయగానే బార్ ముందు గుడిలా క్యూ కట్టినట్టు క్యూ కడుతున్నారు కదా!